పులిని చూసి నక్క వాతలు పెట్టుకుంటే వీపు వాతలతో మండిపోతుంది. అచ్చంగా అరడజన్ సినిమాలకు ఇదే జరిగింది. కల్కి సినిమా థియేటర్స్లో 1195 కోట్లు రాబట్టింది. ఓటీటీని ఊపేస్తోంది. అయినా ఇంకా కల్కి వెంట పడుతున్నారు. కల్కిని కొట్టే సినిమా తీయాలనో తీసామనో ఆరాట పడుతున్నారు. స్త్రీ 2 వసూళ్లు 500 కోట్లు రాగానే కల్కిని 2 వారాల్లో బీట్ చేసినట్లే అని కూతలు మొదలుపెట్టారు. అది సాధ్యమా? ఇలానే నిన్నొచ్చిన గోట్కి రెండో రోజే బాక్సాఫీస్ ఘాటైన పంచ్ పడింది. కల్కితో పోటీపడ్డ అక్షయ్ కుమార్కి ఒకటి కాదు, ఏకంగా 2 పంచులు పడ్డాయి. ఇలా అరడజన్ సినిమాలు కల్కిని చూసి కాల్చుకుంటే వసూళ్లు కాదు, వాతలమే మిగిలాయి. ఎందుకు? Take look.
కల్కి మూవీతో పోలికలే చాలా వరకు కొత్త సినిమాల కొంప ముంచుతున్నాయి. తమిళ స్టార్ విజయ్ గోట్తో పోలిస్తే హిందీ మూవీ స్త్రీ సీక్వెల్ నార్త్లో దూసుకెళ్తోంది. 500 కోట్ల క్లబ్లో చేరింది. అంతవరకు ఓకే, కానీ మూవీ విడుదలైన 4 రోజుల్లోనే 300 కోట్లు రాగానే 15 రోజుల్లో కల్కి వసూళ్లను బ్రేక్ చేస్తుందన్నారు. కానీ విడుదలైన 35 రోజులకు 500 కోట్ల క్లబ్లో చేరింది స్త్రీ 2 మూవీ. ఇక ఇలానే తమిళ దళపతి విజయ్ మీద కూడా కోలీవుడ్లో భారీగా ఉన్న ఫ్యాన్ బేస్ కూడా కల్కిని ఈజీగా బీట్ చేస్తుంది గోట్ అన్నారు. కానీ విజయ్ క్రేజ్ ఇమేజ్ అంతా తమిళనాడుకు మాత్రమే పరిమితం. అది మర్చిపోయి ఏకంగా పాన్ ఇండియా లెవెల్లో ఇమేజ్ ఉన్న ప్రభాస్తో పోలిక పెట్టి వాతలు పెట్టుకున్నారు. ఫలితం గోట్ రిలీజ్ అయిన రెండో రోజు కల్లా సగం థియేటర్స్లో అడ్రస్ గల్లంతు. ఇక కల్కీతో పోల్చుకుని లేదంటే దాని రికార్డులు బ్రేక్ చేయాలని, కాదంటే ఆ సినిమా కంటే గొప్ప మూవీ తమదని భావించి ఇలానే మరో 4 సినిమాలు డీలా పడ్డాయి. అందులో 2 ఫ్లాప్ మూవీస్ అక్షయ్ కుమార్ హీరోగా వచ్చినవే. ఖేల్ ఖేల్ మే అలాగే సర్ఫిరా ఈ 2 జూలై ఆగస్టులోనే వచ్చాయి. కానీ బాక్సాఫీసులో బకెట్ తన్నాయి. ఇక హిందీ హీరో జాన్ అబ్రహం వేద అయితే కల్కి దూకుల్లో కొట్టుకుపోయింది. హిందీ హిట్ మూవీ కిల్ 50 కోట్లు కలెక్ట్ చేసింది. కానీ కల్కి ఓపెనింగ్స్ని కూడా లైఫ్ టైం వసూళ్లతో రాబట్టలేకపోయింది. ఇంత క్లియర్ కట్గా వసూళ్లు వరుసగా 6 సినిమాల రిజల్ట్లు కంటికి కనిపించినా ఇంకా కల్కి రికార్డును బద్దలు కొట్టేస్తామంటూ పోల్చుకోవడాలు తగ్గలేదు. ఎవరి రికార్డునైనా ఎవరైనా బ్రేక్ చేయొచ్చు, కానీ అందుకు తగ్గ కంటెంట్ సినిమాలు అలాగే పాన్ ఇండియా ఇమేజ్ హీరో క్రేజ్లో కనిపించాలి. అదే లేదంటే తొడలు కొట్టి మెడలు వంచేస్తున్నారు చాలామంది తమిళ హిందీ స్టార్స్.